ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 22వ తారీఖు బుధవారం. ఎటువంటి ఎక్స్పైరీలు లేవు. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఏడిఆర్స్ అంటే ఫ్రెండ్స్, యూఎస్ మార్కెట్స్లో ఇండియా స్టాక్స్ అనేది లిస్ట్ అయ్యి మన మార్కెట్స్ క్లోజ్ అయినాక క్లోజ్ అవుతాయి కాబట్టి వీటిని ట్రాక్ చేయడం అనేది జరుగుతుంది. ఐసిఐసిఐ బ్యాంక్ టాప్ లూజర్లా ఉంది. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్, ఇన్ఫోసిస్ మైల్డ్ నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. హెచ్డిఎఫ్సి బ్యాంకు, విప్రో అనేది గ్రీన్లో క్లోజ్ అవగా విప్రో అనేది టాప్ గెయినర్గా ఉంది. ఈ మధ్యకాలంలో హెచ్డిఎఫ్సి బ్యాంకు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. బట్ ఈరోజు కొద్దిగా హెచ్డిఎఫ్సి బ్యాంకులో గ్రీన్ అనేది కనిపిస్తుంది. ఏడిఆర్ సెంటిమెంట్ పాజిటివ్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ రియాలిటీ టాప్ లూజర్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. ఎనర్జీ, పియూసీ బ్యాంక్, ఆటో అనేది కూడా నెగిటివ్లో ఉన్నాయి. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే అన్ని నెగిటివ్లో క్లోజ్ అవగా ఎఫ్ఎంసీజీ, మెటల్, IT అనేది లీస్ట్ ఎఫెక్ట్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే హాంకాంగ్ స్లైట్ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. సౌత్ కొరియా కానీ S&P 500 VIX అంటే యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అనేది తగ్గింది. ఫ్రాన్స్, జర్మను అవి నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. అక్కడ నుంచి కూడా మైల్డ్ బుల్లిష్లో ట్రేడ్ అవగా Asia market Japan significant rise అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, మనకి Dow Jones industrial average slight గ్రీన్లో ఉంది. దాని యొక్క ఫీచర్స్ US 500 features కూడా ఏంటంటే స్లైట్ గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఉన్న కంపెనీలు అంటే డౌ US 30 అంటాం కదా, వాటిలో ఏ కంపెనీలు ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే యాపిల్ టాప్ లూజర్లోకి వెళ్ళిపోయింది. చెవ్రాన్, మెర్క్ అండ్ క్రో అనేది లూజర్స్ లిస్ట్లో ఉండగా 3M, Nike, Caterpillar, United Health, Boeing ఇవన్నీ కూడా సిగ్నిఫికెంట్ గెయిన్స్తో నిన్న క్లోజ్ అయినాయి. ఓవరాల్గా డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఉన్న కంపెనీలు అన్నీ మనం పరిశీలించినట్టయితే మొత్తం మీద గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్న ఎటువంటి ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఈరోజు కూడా మేజర్గా ఏ ఈవెంట్స్ అనేది లేవు ఫ్రెండ్స్. అయితే ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే ఈరోజు M3 money సప్లైకి సంబంధించిన డేటా సాయంత్రం 5 గంటలకి రిలీజ్ అవుతుంది. సో లిక్విడిటీ ఎలా ఉంది అండ్ మనీ సప్లై ఏ విధంగా జరుగుతుంది అనేది డేటా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత మనకి 24వ తారీఖు మాత్రం ఇంపార్టెంట్ డేటా అనేది కనిపిస్తుంది. ఇక US Dow Jones industrial average futures సిగ్నిఫికెంట్గా పాజిటివ్గా క్లోజ్ అయినాయి ఫ్రెండ్స్. ట్రంప్ గారి ఇనాగ్రేషన్ తర్వాత నెట్ఫ్లిక్స్ ఏంటంటే మంచి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసింది. ప్రాబబ్లీ ఈరోజు మన మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన స్టాక్స్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ వాచ్ లిస్ట్లో ఉన్న కొన్ని స్టాక్స్ ఏంటంటే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. వాటిల్లో Polycab, HDFC bank, Coforge, Hudco, Pidilite, Persistent, Hindustan Unilever, Tata Communication, BPCL అనేది కనిపిస్తుంది. ప్రాబబ్లీ వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది.
ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోయాయి. Dixon, MGL, Manappuram, Can Fin Home, LTF, ABFRL, Bandhan Bank, Kalyan Jewellers, RBL Bank, Angel One అనేది కనిపిస్తుంది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. Probably Aarti Industries, Punjab National Bank కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే Apollo Hospitals, BPCL, Tata Consumers, JSW Steel అనేది కొద్దిగా మైల్డ్గా గ్రీన్లో క్లోజ్ అవగా ట్రెంట్ టాప్ లూజర్ లిస్టులోకి వెళ్ళిపోయినాయి. అదేవిధంగా చాలా స్టాక్స్లో ఏంటంటే ఒక నెగటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వచ్చేసరికి దాల్మియా భారత్, టాటా కన్స్యూమర్స్, ఆర్తి ఇండస్ట్రీస్లో కనిపిస్తుంది. అదేవిధంగా LTF, Hindu Petro, Apollo Hospitals, Max Health, బీపీసీఎల్లో సిగ్నిఫికెంట్గా ఏంటంటే షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇక Dixon, Zomato, MCX, Oberoi Realty, Policy బజార్లో సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. And Godrej Properties, Oil India, Cummins, LTIM, ఎస్ఆర్ఎఫ్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం పొజిషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది మనం తీసుకున్నట్టయితే short side 63%, long side 8%, significant long 3%, significant short 25% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద మార్కెట్లో కొద్దిగా బేరిష్గా పొజిషన్స్ అనేది క్రియేట్ అయినాయి అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క పర్టికులర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. నిన్న సిగ్నిఫికెంట్గా సెల్లింగ్ అనేది జరిగింది with heavy volumes. And price open interest interpretation ప్రకారం మనకి ఏంటంటే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది అని చెప్పేసి మనకి అవుట్కమ్ అనేది రావడం జరిగింది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఎఫ్ఐఎస్ అన్నిట్లో కూడా బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్లో బులిష్లో ఉండి ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా మాత్రం బేరిష్ పొజిషన్స్ అనేది తీసుకున్నారు. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే వీళ్ళన్నింటిలో కూడా బులిష్గా ఉన్నారు. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్లో మాత్రం అగ్రెసివ్ బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఫ్రెండ్స్, వీళ్ళు హెడ్జింగ్ చేస్తున్నట్టున్నారు స్టాక్ ఫీచర్స్లో. అండ్ స్టాక్స్ ఏమో బులిష్గా ఉన్నారు. అంటే స్టాక్స్ బై చేసి స్టాక్ ఫీచర్స్ సెల్ చేస్తూ ఉంటారు కదా, అలాగా. ఇక ఎఫ్ఐఎస్ 5,920 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేశారు. డిఐఎస్ ఏమో 3,500 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. అయితే ఈసారి ఎఫ్ఐఎస్ సిగ్నిఫికెంట్ అమౌంట్తో సెల్లింగ్ అనేది చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనకి నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది చూస్తే ప్రస్తుతానికి 23,000 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్. దాని తర్వాత మనం చూడాల్సింది ఏంటంటే 23,300 రెసిస్టెన్స్ లెవెల్ నిఫ్టీలో. అయితే స్లైట్ గ్యాప్ అప్ అయితే ఈరోజు అయింది ఫ్రెండ్స్. సెన్సెక్స్ విషయానికి వస్తే 76,000 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత 77,000 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 48,500 అనేది ఇంపార్టెంట్ రౌండ్ నెంబర్ సపోర్ట్ కనిపిస్తుంది. దాని తర్వాత 49,228 అనేది మనకి ఇమీడియట్గా ఉన్న స్ట్రాంగ్ రెసిస్టెన్స్. అయితే ఫ్రెండ్స్, ఇండియా విక్స్ అనేది రైజ్ అవుతుంది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది పెరిగి ఉంటాయి. అండ్ ట్రంప్ గారి ఇనాగ్రేషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనకి ఫిబ్రవరిలో యూనియన్ బడ్జెట్ అనేది ఉంది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఇండియా విక్స్ అనేది రైజ్ అవుతుంది, వోలటాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి మనకు అర్థమవుతుంది.
Dow Jones industrial average futures మనం చూసుకున్నట్లయితే ఆ సిగ్నిఫికెంట్ గెయిన్ అనేది కనబరిచింది. డాలర్ ఇండెక్స్ కొద్దిగా వీక్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ప్రాబబ్లీ ఇండియా రూపీ అనేది కొద్దిగా స్ట్రెంత్ అయ్యే అవకాశం ఉంది. ఇక నిఫ్టీ 50లో ఒక ఛానల్ నుంచి బయటకు రావడం అనేది జరిగింది. ఒకవేళ బౌన్స్ అయితే ఫ్రెండ్స్ దీంట్లో ఏంటంటే టెక్నికల్గా మనం ఫిబొనాకి లెవెల్స్ అనేది వాచ్ చేయొచ్చు. ఓకే, 61.8 లెవెల్స్ ఏదైతే ఉందో ఇది లెవెల్ అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. బ్యాంక్ నిఫ్టీలో ఏంటంటే ఛానల్ బయటకు వచ్చింది, బట్ ప్రీవియస్ క్యాండిల్లో అయితే బ్రేక్ చేయలేదు. ఒకవేళ ఇక్కడ ఏదైనా ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగి అక్కడి నుంచి లోపలికి వెళ్తే పాసిబిలిటీ ఉంది కూడా. అయితే సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇంపార్టెంట్ లెవెల్ బ్రేక్అవుట్ అయింది. మనం చూడాల్సింది ఏంటంటే ఫిబొనాకి లెవెల్స్. దాని తర్వాత గిఫ్ట్ నిఫ్టీ డైలీ టైం ఫ్రేమ్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్గా క్లోజ్ అయిన దానికంటే పైన ఓపెన్ అయింది, ఇక్కడ క్లోజ్ అయిపోయింది, ఇక్కడ ఓపెన్ అయింది. బట్ ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా సెల్లింగ్ అనేది జరుగుతుంది. అయితే గ్యాప్ అనేది అప్ జరిగిందనమాట. మనం చూస్తున్న సమయానికి 33 పాయింట్లు అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. 23,150 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవగా మన ఫ్యూచర్ వచ్చేసరికి 23,105 దగ్గర క్లోజ్ అయింది అప్రాక్సిమేట్గా. సో టోటల్గా మనకి 50 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది కాబట్టి మనం ఒక స్మాల్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. Vend India, JK tyre, RailTel, Cyient DLM, India Mart, Dalmia Bharat, India Cements, Kabra Jewels అనేది ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది డైలీ టైం ఫ్రేమ్ కావచ్చు, లోవర్ టైం ఫ్రేమ్ కావచ్చు, స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అండ్ నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీ లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ మనకేంటంటే నిన్నటి రోజున హెవీగా సెల్లింగ్ జరిగింది. As per the GIFT Nifty ఏంటంటే స్లైట్గా గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఒక సైడ్ వేస్ మార్కెట్ యాక్టివిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అండ్ ఫ్రెండ్స్ ఒకవేళ విక్స్ రైజ్ అవుతుందంటే మార్కెట్ ఎటు వెళితే అటు మనం ప్లాన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నిన్న సెల్లింగ్ జరిగింది కాబట్టి ఆ సెల్లింగ్ ప్రెషర్ కంటిన్యూ కాకపోవచ్చు కూడా చెప్పలేం. ఎందుకంటే బడ్జెట్ ఉంది కాబట్టి కొన్ని క్వాలిటీ స్టాక్స్ అనేది ఇన్వెస్టర్స్ బై చేస్తూ ఉంటారు కాబట్టి సో దాని దృష్టిలో పెట్టుకొని ఇంపార్టెంట్ సపోర్ట్ అనిపించింది అనుకోండి మనం బై చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ వచ్చినప్పుడు మాత్రం ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది, అది కూడా గమనించండి. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.